నన్నప్ప ఎక్కడ దొరుకుతలేదు నా కొడుకు. నన్ను చేసిన నన్ను చేసిన.
ఏదైనా నాకు ఇస్తే సార్.
భార్య కూడా భార్య కూడా చనిపోయే సంవత్సరం లేదు సార్. భార్య కూడా చనిపోయి
సార్ ఒకటి సర్టిఫికెట్ ఇంకా ఇవ్వలేదు. మూడు నెలలు అవుతుంది సార్, ఇంకా చెక్కి నడుస్తుంది. ఇంకా ఎన్ని రోజులు ఎలా చెక్కి నడుస్తుంది సార్?
ఏ
చెప్పండి సార్, ఇంకా ఎన్ని నెలలు చెక్కి నడుస్తుంది? మీరు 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 మనకి చేస్తారు చేయాలి కదా సార్, అదే మాకు ఆధారం ఉంటుంది కదా.
డెడ్ బాడీలు దొరకని కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబాలు డెడ్ బాడీస్ దొరికినా ఒక రూపాయి ఇవ్వలేదు. ఒక అమ్మాయి ఇక్కడ ఉంది, సంజూదేవి. హాయ్ అమ్మా సంజూదేవి. వాళ్ళ భర్త చోటేల్కల్ చోటేలాల్కల్ చనిపోయారు వీళ్ళ భర్త. ఈ అమ్మాయి పేరు సంజూదేవి, మధ్యప్రదేశ్ రాష్ట్రము. ఈ అమ్మాయిది సాత్నా జిల్లా. చనిపోయినప్పుడు ఇచ్చిన లక్ష రూపాయలే తప్ప కొంతమందికి పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ అమ్మాయికి ఆ పది లక్షలు కూడా రాలేదు. ఈ అమ్మాయి ఎప్పుడు ఫోన్ వస్తుందో అని ఆ ఫ్యూనరల్ రిచువల్స్ కూడా చేయకుండా ఇక్కడ ఉన్నది. పోయింది, డెడ్ బాడీ ఆడ వదిలిపెట్టి రెండు రోజుల్లో వాపసు వచ్చింది. ఆ పదకొండో రోజు పదో రోజు కూడా ఈడ పిలుస్తారేమో, పైసలు ఇస్తారేమో, ఈడ లేకపోతే ఇయ్యరేమో అని రిచువల్స్ కూడా ఇడిచిపెట్టి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే నెల రోజుల నుంచి ఆఫీస్లో చుట్టూ తిరుగుతుంది. ఒక్క రూపాయి ఇస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు అమ్మాయికి. అంటే ఇచ్చిన టెన్ లాక్స్ కూడా రాలేదు. మీరేమో బయట స్టేట్మెంట్లు అందరికి పది లక్షలు ఇచ్చినా మిగతా కోటి రూపాయలు ఇస్తున్నాం అన్నారు. She didn't even get ten lakhs. Siddharth Gowda అనే కార్మికుడు చనిపోయాడు. ఈయన ఒరిస్సా రాష్ట్రం. వాళ్ళ తమ్ముడు వికాస్ గౌడ. సో ఫైనల్ గా మా వీళ్ళందరి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళకి ఇస్తామన్న కోటి రూపాయలు ఇప్పటికి నెల అయింది. వారం ఇస్తారా, పది రోజులు ఇస్తారా, స్పష్టమైన డేట్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇప్పించండి. మీరు డేట్ చెప్పండి, ఎన్ని రోజులు ఇస్తారో చెప్పండి. లేదంటే మాత్రం మేము టెంట్ వేసి మరి వాళ్ళ తరఫున దీక్ష చేయాల్సి వస్తుంది, పోరాటం తీవ్రం చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఒకసారి ఆగస్ట్ ఇరవై నాలుగులో. మూడు రోజుల లోపల కోటి రూపాయలు చెక్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ ఏమైతుంది పైసా, నెల అయిపోయినా ఇంతవరకు కొంతమందికి పది లక్షలు కూడా రాలేదు. సో కైండ్లీ అందరికీ డబ్బు ఇవ్వండి. ప్రభుత్వం చెప్పిన విధంగా అందరికీ కోటి రూపాయలు ఇవ్వండి. తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి పది లక్షలు ఏ మూలకు సరిపోవు, వాళ్ళకి యాభై.